Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. కడప సైడ్ వేరుశనగ పప్పుల పచ్చడి ఎలా దంచుకుంటారో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ వేరుశనగ పప్పుల పచ్చడి వేడి వేడి అన్నంలోకి తిన్నా, రాగి సంగటిలోకి తిన్నా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని ఒక 6 to 7 tablespoons పల్లీలు వేసుకోవాలి. అదే అండి వేరుశనగకాయ పప్పులు వేసుకొని దోరగా వచ్చేంతవరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి, చల్లారుతూ ఉంటాయి. అందులో ఒక 3 to 4 tablespoons oil వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ టమోటాలు 2 ఒకేసారైనా వేసి వేయించుకోవచ్చు, మగ్గిపోతాయిలేండి. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయిపోయాయి, పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు తీసి ప్లేట్లో పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. వేరుశనగకాయ పప్పుల్ని ఈ విధంగా పొట్టు తీసేసి రోట్లో అయితే వేసుకొని అందులో సరిపడా కల్లుప్పు వేసుకొని రోకలతో దంచుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా దంచుకున్నామంటే బాగుంటుంది. ఎందుకంటే రోట్లో మరీ మనం మిక్సర్ జార్లో వేసినంత సాఫ్ట్గా అయితే రాదు కదా. రోకలతో ఎంత మెత్తగా దంచినా కూడా బరగ బరగ్గానే ఉంటుంది. ఈ విధంగా బాగా మెత్తగా అయితే అయిపోయింది కదా పొడి. ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలన్నీ సపరేట్ చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి నెక్స్ట్. ఎందుకంటే టమోటో కూడా వేసామంటే నలగవు కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. ఇవి కూడా అంతే అండి, ఇవి కూడా కచ్చా పచ్చాగా అయ్యేలాగా లేదా సాఫ్ట్గా అయ్యేలాగా దంచుకోవచ్చు. పచ్చిమిరపకాయ తొందరగా నలిగిపోతుందిలేండి. ఇవి కారం ఉన్న మిరపకాయలు. మేము తీసుకున్న వేరుశనగకాయ పప్పులను బట్టి పచ్చిమిరపకాయలు వేసింది. మీరు కారానికి సరిపడా అయితే వేసుకోవచ్చు. వేరుశనగ పప్పుల పచ్చళ్ళలో కొద్దిగా కారం ఉంటే బాగుంటుందండి. కడప సైడ్ కారం బాగా తింటారు కాబట్టి వేసుకున్నాము. మీరు ఎంతైతే తింటారో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టమోటా బాగా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు కడాయిలోంచి మొత్తం తీసేసి రోట్లోనే వేసేయండి. ఇవి వచ్చేసి నాటు టమాటాలు. నాటు టమాటాలు పులుపు ఉంటుంది కదా, అందులో గుజ్జు కూడా ఎక్కువే ఉంటుంది హైబ్రిడ్ కన్నా కూడా. నాటు టమాటాలు ఉంటే వీలైతే వేయండి, పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా రోకలతో టమాటాలన్నీ కూడా నలిగేలాగా నూరండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నారంటే మొత్తం కరెక్ట్గా అయితే మనము దంచేసుకోవచ్చు. తర్వాత నానబెట్టి ఉంచుకున్న చింతపండు వేసేసి ఇలా ఒకసారి బాగా నూరేసుకోవాలి. ఉసిరికాయ అంత చింతపండు అయితే వేసింది. టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, మీరు పులుపుని బట్టి చింతపండుని వేసుకోవచ్చు. చింతపండుని అనేది ముందే నానబెట్టి ఉంచుకోండి ఒక 15 మినిట్స్ ముందే. అవి బాగా నూరేసిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. లేదంటే మీరు ఉల్లిపాయను అలాగైనా పెట్టి రోకలతో దంచేసుకోవచ్చు. మా వదిన అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి దంచుతుంది, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అనేసి. మీరు ఎలా కావాలంటే అలా అయితే ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయల్ని ఎక్కువే వేసుకోండి పచ్చట్లో.
మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయే. క్రంచీగా తింటూ ఉంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు వేసిన వెంటనే ఫ్లేవర్ కూడా ఇల్లంతా వచ్చేస్తుంది. నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. చూస్తుంటే ఇప్పుడు కూడా తినాలనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. అంత టేస్టీగా అయితే ఉంటుందండి ఈ వేరుశనగ పప్పుల పచ్చడి. లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒక 2 నిమిషాలు అలా దంచేసి, ఎక్కువైతే దంచుకోవద్దండి, అవి జస్ట్ క్రష్ అయితే చాలు. తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళే యూజ్ చేయండి. రోట్లో ఇంకొన్ని నీళ్ళు వేసేసి అందులోనే వేసేయండి. మరీ పచ్చడి గట్టిగా ఉన్నా అంతగా బాగుండదు టేస్ట్. ఈ విధంగా ఉండాలి. చింతపండు నీళ్ళే వేసారంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కడప సైడ్ దంచుకునే వేరుశనగ పప్పుల పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.